వాగ్దండము, కర్మదండము, మనోదండము అనేటువంటి ఈ మూడు ఎవరికైతే వశమై ఉంటాయో అటువంటి ఆ యోగ సాధకుణ్ణి త్రిదండి అని పిలుస్తారు. త్రిదండి అంటే ఏమిటి అంటే స్వామి చెప్తున్నారు, వాగ్దండము, కర్మదండము, మనోదండం అనే మూడు దండాలు కూడా ఎవరికి వశమై ఉంటాయో వారిని త్రిదండి అని పిలుస్తారు. అంటే వాటిని వశం చేసుకున్నవాడు త్రిదండి అవుతాడు అని. అలా ఉన్నారు వారు సాధువులు, సత్పురుషులు, యతీశ్వరులు. అలా వశం చేసుకోవడానికి ప్రయత్నం చేసి వశం చేసుకున్న వాళ్ళు త్రిదండులవుతారు అని దత్తస్వామి చెప్పి ఆ మహాయతి అని వాళ్ళని కీర్తిస్తారు. ఇలా సదసదాత్మకమైంది, గుణగణమయమైంది, దృశ్యమైంది అయిన ఈ జగత్తుని ఆత్మమయంగా తలిచిన యోగికి ఎవరు ప్రియులయ్యా, ఎవరు అప్రియులు? సమస్తాన్ని కూడా ఆత్మస్వరూపంగా చూశారు. విశుద్ధమైన బుద్ధి కలవాడు, బంగారము మట్టిగడ్డలో సమానమైన బుద్ధి కలిగిన వాడు, సమస్త భూతాల్లో సమానంగా చిత్తం కలిగిన వాడు అయిన ఆ యతి సర్వాధారుడు, శాశ్వతుడు, అవ్యయుడు అయిన ఆ బ్రహ్మను పొంది మళ్ళీ జన్మించకుండా ఉంటాడు. కాబట్టి యోగ సాధన చేయాలి. సమస్త వేదాల కంటే సర్వయజ్ఞాలు శ్రేష్టమై ఉన్నాయి. వేదా శ్రేష్ఠా సర్వయజ్ఞక్రియాశ్చ. వేదం కంటే యజ్ఞాలు శ్రేష్టమైనవి. ఎందుకంటే ఎక్కడ యజ్ఞాలు జరుగుతుంటే అక్కడికి మనం వెళ్ళాలి, వాటికి ఏదో సేవ చేయాలి. ఎందుకంటే వేదమంతా యజ్ఞంలోనే కదా ప్రతిష్ఠితం. భగవంతుడు చెప్పనే చెప్పాడు కదా. తర్వాత యజ్ఞాజాప్యం జ్ఞాన మార్గశ్చ జప్యాత్. ఇక ఆ యజ్ఞాల కన్నా కూడా జపయజ్ఞం అనేది శ్రేష్టమైంది. జపం చేయాలి నిరంతరంగా. అలాగే ఆ జపం కంటే కూడా పరోక్ష జ్ఞానం అనేది శ్రేష్టమైంది. జపం చేయటం కన్నా జ్ఞానం శ్రేష్టమైంది. ఆ జ్ఞానం కంటే కూడా సంగం లేకుండా, రాగం లేకుండా ఉన్న ధ్యానము, నిర్వికల్ప సమాధి, యోగం వల్ల ఏ సిద్ధి అయితే కలుగుతుందో అది శ్రేష్టమైనది అని దత్తస్వామి తేల్చి చెప్పారు. ఈ ధ్యాన యోగం కనుక లభిస్తే శాశ్వత బ్రహ్మత్వం లభిస్తుంది. ఆ ధ్యానాన్ని ఇచ్చేది యోగ సాధనయే, దత్తక్రియాయోగయే అని దత్తస్వామి మనకి స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఈ నిర్వికల్ప సమాధిలోనే బ్రహ్మ సాక్షాత్కారం లభించి అజ్ఞానము పూర్తిగా నశిస్తుంది. ప్రశాంతమైన చిత్తం కలవాడు, బ్రహ్మచింతన ఎందే ఆసక్తి కలిగినవాడు, అజాగ్రత్త లేనివాడు, శుచి కలవాడు, ఏకాంతవాసం చేసేవాడు, జితేంద్రియుడైన యోగ సాధకుడు, ఆ యోగి యోగ సిద్ధిని పొందుతాడు. ఆ యోగ సిద్ధి పరిపక్వం చెందటంతోనే ఆ మహాత్ముడు ముక్తిని కూడా పొందుతాడు. యోగ సిద్ధి యొక్క పరిపక్వతే ముక్తి. కాబట్టి అలర్క, జ్ఞానము రాలేదే, జ్ఞానం తెలియలేదే అని జ్ఞాన మార్గంలో ఇబ్బంది పడి బాధపడుతున్నావే, అలా పడక్కర్లేదు. నువ్వు యోగ మార్గాన్ని పట్టుకుంటే కూడా నీకు ముక్తి అనేది తథ్యము, ముక్తి అనేది వచ్చి తీరుతుంది అని దత్తస్వామి స్పష్టంగా చెప్పారు.